నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మైదాన్ హవల్లీ ప్రాంతంలో, హవల్లీ స్క్వేర్ ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక భారతీయుడు 34 ఏళ్ల భారతీయ మహిళను అతి దారుణంగా కత్తితో పొడిచి చంపిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి ఆ యొక్క మహిళ ఎవరని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో కర్ణాటక రాష్ట్రానికి చెందిన హవేరి రాణిబెన్నూరుకు చెందిన ముబాషీరా 34 సంవత్సరాలు అనే భారతీయ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమెను మరొక భారతీయుడు మనం చూసుకుంటే కత్తితో గొంతు కోసి హత్య అయితే చేయడం జరిగింది. స్క్రీన్ మీద మీకు ఆమె యొక్క ఫోటో అయితే కనపడుతూ ఉంది. ఈ ఘటనలో ఒక భారతీయుడిని క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు అరెస్టు చేశారు. ఘటన పైన విచారణ జరుపుతూ ఉన్నామని చెప్పేసి హత్యకు గురైన మహిళ మృతదేహాన్ని భారతదేశానికి తరలించే ప్రక్రియను భారత రాయబార కార్యాలయ నేతృత్వంలో నిర్వహిస్తూ ఉన్నట్లు ముబాషీరా భర్త గారు సయ్యద్ జాఫర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఆ యొక్క భారతీయుడు ఆమెను ఎందుకు హత్య చేశాడన్న వివరాలు ఇప్పటికీ తెలియడం లేదు. పోలీసులు అయితే అతన్ని విచారిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మన యొక్క భారతీయులతో, మన యొక్క తోటి మిత్రులతోనే చాలా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. అంతా బాగా మాట్లాడుకుంటూ ఉంటాం, ఆనందంగా సంతోషంగా ఉంటాం. కానీ ఏదన్నా ఒక చిన్న మాట వచ్చినా సరే కానీ ఇప్పుడు చంపేంత పగనైతే కొంతమంది పెంచుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఆ యొక్క మహిళ మనం చూసుకుంటే దారుణంగా అయితే ఆ యొక్క భారతీయుడు చంపివేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఏదైనా సమస్య వచ్చితే కానీ దయచేసి కోపాలకు పోకుండా, పంతాలకు ఆవేశాలకు పోకుండా కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆమె యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనం అందరం అయితే ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. అలాగే ఈ యొక్క హత్య పైన మనం చూసుకుంటే సోషల్ మీడియాలో చాలా మంది అయితే నీచమైన కామెంట్లు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేస్తాను. మనం కామెంట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అక్కడ జరిగిన పరిస్థితి ఏమిటి, మనం చేస్తూ ఉన్న కామెంట్ ఏమిటి అని చెప్పేసి కామెంట్ చేసే ముందు కొంతమంది అయితే ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే చనిపోయిన కుటుంబ సభ్యులు ఎవరైనా మీ కామెంట్లు చూస్తే కానీ వాళ్ళు బాధపడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.